హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే SBI కస్టమర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే 18 నుంచి 65 ఏళ్ల లోపు వారికి SBI అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అనుకోని ప్రమాదంలో కుటుంబానికి ఆదాయం తెచ్చే వ్యక్తి చనిపోతే ఆ ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుంది. మానసికంగానే కాకుండా ఆర్థికంగా కూడా చితికిపోతుంది కుటుంబం. అలాంటి పరిస్థితి కుటుంబానికి రాకూడదని చాలామంది ఇన్సూరెన్స్ తీసుకుంటుంటారు. కొందరు వీటిని కట్టేందుకు డబ్బులు లేవనో ఇతర కారణాలతో నిర్లక్ష్యం చేస్తారు. అలాంటి వారి కోసమే తక్కువ ఖర్చులో SBI ఓ అద్భుతమైన పాలసీని అందిస్తుంది. SBI బ్యాంకులో ఏడాదికి 1000 రూపాయలు కడితే 20 లక్షల కవరేజీ ఇస్తుంది. అవును, సంవత్సరానికి కేవలం 1000 కడితే చాలు, ఫ్యామిలీకి 20 లక్షల కవరేజ్ అయితే అందుతుంది. అసలు ఈ పాలసీ పేరు ఏంటి, ఏమైనా అర్హతలు ఉండాలా, పాలసీ ఇస్తున్న బెనిఫిట్స్ ఏంటి, ఇలాంటి విషయాలు మన వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇక ఈ పాలసీ పేరు అయితే ఇదే. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అందిస్తున్న ఈ పాలసీ పేరు SBI generals group health insurance policy. ఈ పాలసీ ప్రతి SBI బ్యాంకులో అందుబాటులో, వినియోగదారులకు అందుబాటులో ఉంది. ఇక అర్హతలు చూసుకున్నట్లయితే 18 నుంచి 60 ఏళ్ళు ఉండే ప్రతి ఒక్కరూ ఈ పాలసీ కోసం అప్లై చేసుకోవచ్చు. అయితే దీనిని అప్లై చేయడానికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి. పాలసీ కోసం 1000 కట్టాలి. సంవత్సరం మొత్తానికి ఇదే సరిపోతుంది. ఇలా పాలసీ తీసుకున్న వ్యక్తి ఏదైనా యాక్సిడెంట్లో చనిపోతే ఆ వ్యక్తి కుటుంబ సభ్యులకు 20 లక్షల కవరేజీ అందిస్తుంది. ఇక మరిన్ని ప్రయోజనాలు చూసుకున్నట్లయితే పిల్లల చదువు కోసం కూడా బ్యాంకు పే చేస్తుంది. అంతేకాకుండా కవరేజీలో వచ్చిన 20 లక్షలను బ్యాంకు వాళ్ళే వచ్చి ఫ్యామిలీకి ఇస్తారు. నిజానికి ఈ తరహా ఇన్సూరెన్స్ పాలసీలు SBIలో 100 నుంచి ఉన్నాయి. ఏడాదికి 100 లేదా 200 లేదా 500 లేదా 1000 రూపాయలు SBIలో కట్టవచ్చు. 100 కడితే 2 లక్షలు, 200 కడితే 4 లక్షలు, 500 కడితే 10 లక్షలు, ఇక 1000 కడితే 20 లక్షల కవరేజ్ అయితే వస్తుంది. అయితే ఇది కేవలం పర్సనల్ యాక్సిడెంట్ కవరేజ్ కిందనే వస్తుంది. అంటే ప్రమాదవశాత్తు చనిపోతేనే ఈ పాలసీ వర్తిస్తుంది, లేకుంటే అవ్వదు. ఏదైనా ప్రమాదం జరిగి మీ ఫ్యామిలీకి ఆర్థికంగా సపోర్ట్ ఉండాలనుకుంటే SBIలో ఈ పాలసీని తీసుకోవచ్చు. బ్యాంకు ప్రతినిధులను పూర్తి వివరాలు అడిగి, మీకుండే పర్సనల్ క్వశ్చన్స్ను కూడా అడిగి దాని గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత ఈ పాలసీని తీసుకుంటే కుటుంబానికి బెనిఫిట్ అందుతుందని చెప్తున్నారు.